హాయ్, అందరూ చూడండి, వ్యాపారస్తులంతా ఒక చాటగానే ఉండాము వ్యాపారం చేసుకుంటా. అవి ఉడకబెట్టిన చెనిక్కాయలు అన్నీ ఉడకబోసుకొని వచ్చినారు. అక్కడ ఉండేటి పచ్చి చెనిక్కాయలు 100కు ఐదు, నాలుగు డబ్బాలని ఐదు డబ్బాలు వేస్తారు వ్యాపారము. ఇవతల పూల పండ్లు, అరటి పండ్లు అన్నీ ఉన్నాయి. అరటి పండ్లు వ్యాపారం చేసుకునే వాళ్ళు అందరూ ఆడ వ్యాపారం చేసుకునే వాళ్ళు. ఇవల్ల ఇల్లు చెనిక్కాయల వాళ్ళు ఉండేది. నా బండి అయితే వాళ్ళిద్దరి సెంటర్లో ఉంది. ఆ పక్క చెప్పులు కుట్టే ఆయన, వాళ్ళు చెప్పులు కుడతారడ లైన్లో వరుసగా. చూడండి, అందరికీ వ్యాపారాలు లేక ఎట్టున్నామో. అవి నా దోసకాయలు, రేణబండ్లు బండి. ఆ పక్క ఒక ఆడ మనిషి, ఆమె కూడా శనక్కాయల వ్యాపారమే. చూడండి ఎట్టున్నాయి అన్ని కుప్పలు. ఇవతల మామిడి పండ్ల వ్యాపారము, అవతల ఆటో, ఈ ఫ్రూట్స్ అంత వ్యాపారము, అరటి పండ్లు, దానిమ్మకాయలు, ఈ రాయి ఫ్రూట్స్ అని కాయలు వ్యాపారము ఇదంతా. అందరం ఆడనే కూర్చున్నాము, అందరం వ్యాపారం చేసుకుంటున్నాము. వ్యాపారం అయితే పోలేదు, ఎవరికి వ్యాపారాలు లేవు. అందరం దిగులు చేసుకుంటా కూర్చున్నాము. కానీ పెట్టుబడి కూడా రాలేదని బాధతో అందరూ దిగులు చేసుకుంటా, ఆయన చూడి పెద్ద ఇద్దరు ఆట వాళ్ళే కూర్చొని ఆలోచన చేస్తున్నారు. ఇట్లయితే మనం ఎట్లా బతకాలి, ఏం కథ, చాలా బరువుగా ఉంది అక్క, వ్యాపారానికి డబ్బులు కూడా వెళ్ళలేదు, పెట్టుబడి కూడా రావడం లేదు, వ్యాపారాలు అయితే అస్సలు లేవు. మనము ఎలా బతకాలక్క, ఇంటికి వచ్చేలకు బాడిగలు ఉన్నాయి, కరెంటు బిల్లు, ఇంటి బాడిగలు ఇవన్నీ కట్టేదానికే వెళ్ళలేదు. ఈ పండ్ల వ్యాపారం చేస్తా అంటే ఈ పండ్లకు గిరాకీ లేదు, వ్యాపారాలు అయితే అస్సలు లేవు. జామకాయలు వేసుకుంటే జామకాయల వాళ్ళకి కూడా వ్యాపారం లేక బాధపడతా ఉండాడు ఆయన కూడా. చెనక్కాయల వాళ్ళు చెనక్కాయలు బండ్లకు పెట్టుకొని వాళ్ళు అట్నే కూర్చొని 3 రోజులు అయింది ఒక మూట పోలేదని ఆమె అయితే మొత్తుకొని ఏడుస్తుంది. ఏం చేస్తుంది, అట్టుండాది వ్యాపారం మాది. చాలా కష్టంగా ఉంది బీద వాళ్ళ పరిస్థితి. అందుకు నాకు కూడా దోసకాయలు, రేనబండ్లు అన్నీ వేసాను కదా, నాకు కూడా వ్యాపారం లేదు. నేను కూడా ఆలోచన చేస్తా దిగులు చేసుకుంటానే కూర్చున్నాం. మాకు వ్యాపారాలు లేక చాలా బాధగా ఉంది. నెల వచ్చేళ్ళకి ఇంటి బాడిగలు, కరెంటు బిల్లులు అన్నీ వచ్చాయి. మేము చేసుకుంటే తినాలి, లేకుంటే లేదు. మాకంటూ భూములు లేవు, బుట్టలు లేవు, మాకు ఇల్లు లేదు, వాకిలి లేదు. మేము ఇలాగ కష్టం చేసుకొని తినాల్సిందే. మా పరిస్థితులు ఇట్టున్నాయి. ఒక్కసారి అందరూ చూడండి.
అందరూ పెద్దవాళ్ళు కూడా చూసి మా బీద వాళ్ళ కష్టాలు ఎట్టుండాయో ఒక్కరు ఆలోచించండి. ఎర్రగుంటలో మాత్రం బండి గేటు మాత్రం బండి బాడిగ రోజుకు వచ్చేసి 70 రూపాయలు. పూల బండ్లకు, చెనిక్కాయ బండ్లకు అందరికీ 70 రూపాయలు గేటు తీసుకుంటాడు. మా కష్టాలు చూడండి, వాళ్ళకు 70 రూపాయలు గేటు కట్టాలి బండికి డైలీ. మున్సిపాలిటీ వాళ్ళకు ఇంత డబ్బు తీసుకుంటారు. అది యాన్నే కానీ లేని గేటు మా ఎర్రగుంటలోనే ఉంది. కడప దగ్గర ఎర్రగుంట. ఈ ఎర్రగుంటలోనే ఒక దొబ్బుడు బండికి వచ్చేసి 70 రూపాయలు గేటు ఇలాగా తీసుకుంటున్నారు. బండి బాడీ వచ్చేసి 30 రూపాయలు. ఇవన్నీ పోంగా మాకంటూ 200 కూలికి, 150 కూలి కన్నా మిగలడం లేదు. అసలు పనులే లేవు. చెప్పులు కుట్టే ఆయన కూడా బాధపడుతున్నాడు, వ్యాపారమే లేదని. చూడండి మా పరిస్థితి ఇటుంది. మా పరిస్థితి ఇటుంది కాబట్టి, మా వ్యాపారాలు ఇటుండాయి కాబట్టి, మా కష్టం అంటే ఏమిటిదో మీరు కూడా అర్థం చేసుకొని ఒక చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసి మాలాంటి వాళ్ళందరినీ మీరు చూసి దయచేసి అందరూ లైకులు కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసుకుంటే తినాలి, లేకుంటే లేదు. ఒక పూట వ్యాపారం పోకపోతే మా పరిస్థితి.